నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో సొంత కుటుంబ సభ్యులే మనం చూసుకుంటే దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇందులో కొన్ని దొంగతనాలు మనం చూసుకుంటే ఆ ఇంట్లో పనిచేసే వారిపైన కూడా ఇటీవల కాలంలో పడుతూ ఉన్నాయి. కాబట్టి ఇళ్లల్లో పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా 41 ఏళ్ల కువైటీ పౌరుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. నా యొక్క తమ్ముడు నా యొక్క బెడ్రూమ్లోకి ప్రవేశించి 10,000 దినార్లు దొంగిలించాడని చెప్పేసి, అలాగే నా బెడ్రూమ్లోకి ప్రవేశించి సేఫ్టీ లాకర్ ఏదైతే ఉందో ఆ యొక్క లాకర్ను పగలగొట్టి అందులో ఉన్న 10,000 దినార్ల డబ్బులను దొంగిలించి, ఆ తర్వాత నా బెడ్రూమ్లో ఉన్న నా యొక్క కారు తీసుకొని అక్కడ నుంచి పారిపోయాడని చెప్పి అతని పైన కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేసుకుని ఆ యొక్క నిందితుడి కోసం మనం చూసుకుంటే పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే చాలా మంది జాగ్రత్తగా ఉండండన్న ఇళ్లలో పనిచేసే వాళ్ళు. ఇటీవల కాలంలో కొంతమంది కువైటీలు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకే తెలియకుండా వాళ్ళ యొక్క బెడ్రూమ్లలోకి కానీ వాళ్ళ యొక్క ఇళ్లలోకి ప్రవేశించి వాళ్ళు సేఫ్టీ లాకర్ రూమ్లో దాచుకున్న డబ్బులు కానీ నగలు కానీ ఏవైతే ఉన్నాయో దొంగతనం చేసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు మరియు ఎవరైనా పురుషులపైన నిందలు పడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కువైటీ పౌరుడు నిజాయితీగా మనం చూసుకుంటే నా యొక్క తమ్ముడే దొంగతనం చేశాడని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అలాగే అందరూ కువైటీలు ఇలా ఉండరు కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.